Anakapalli స్థానిక గూండాల జంక్షన్ శంకారం మీటింగ్ హాల్ నందు lead bank Union Bank of India Vizianagaram region ఆధ్వర్యంలో జన సురక్ష క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖపట్నం zonal head Shalini Menon, regional head JeetendraSharma, D R D A P D SachiDevi, L D M Satyanarayana పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని సాదరంగా స్వాగతం పలికి శాలువాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా విశాఖపట్నం జోనల్ హెడ్ శాలిని మీనన్ మాట్లాడుతూ పీఎం జేజేబీవై, పీఎం ఎస్బీవై మరియు ఏపీవై రైతు కార్డులు రీకేవైసీ గురించి తెలియజేయడం జరిగిందని, స్టాల్స్ ఏర్పాటు చేసి బ్యాంకు ఖాతాదారులకు పీఎం ఎస్బీవై, పీఎం జేజేబీవై ఎన్రోల్మెంట్ చేయడం జరిగిందన్నారు. అలాగే అతి తక్కువ ప్రీమియంతో ఇరవై రూపాయలతో రెండు లక్షలు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పీఎం ఎస్బీవై ద్వారా కవర్ చేయబడుతుందని, పీఎం జేజేబీవై స్కీము నాలుగు వందల ముప్పై ఆరు ప్రీమియంతో పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరముల వ్యక్తులకు రెండు లక్షల ఇన్సూరెన్స్ సహజ మరణం లేదా ప్రమాద మరణం బీమా చేయబడనుందన్నారు. ఇంత తక్కువ ప్రీమియంతో రెండు లక్షల సహజ మరణం మరియు ప్రమాద బీమా కవర్ చేయడం చాలా మంచి అవకాశమని, బ్యాంకు ఖాతాదారులందరూ ఈ బీమా పథకాలను బ్యాంకుల్లో నమోదు చేసుకోవాల్సిందిగా అందరినీ కోరడమైంది. ఈ కార్యక్రమంలో యూబీఐటీఆర్హెచ్పిఎస్ రాజా బ్యాంక్ మేనేజర్లు, బ్యాంక్ అధికారులు, బిజినెస్ కరస్పాండెంట్, సిఎఫ్ఎల్ సిబ్బంది, అత్యధిక సంఖ్యలో డ్వాక్రా మహిళలు మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
So good morning. Uh, I'm Shalini Menon, Zonal Head, UnionBank of India, Visakhapatnam. Uh, today in Anakapalli district, we are holding this uh, T F S saturation camp for financial inclusion. And uh, this, uh, you know, drive is started from uh, July first and will end up to thirtieth uh, September. The main activities which we want to cover under this is, you know, opening of new P M J D Y accounts, enrollment of the people, existing account holders as well as the new account holders in various government insurance schemes, activation of the dormant accounts as well as re-K Y C of the existing accounts. So uh, we have received very good response today here in this camp, and I really uh, compliment my team at Anakapalli for organizing this camp and creating such type of awareness, and we will continue to do so in the days to come. Thank you so much.